T20 ప్రపంచకప్ 2026లో భాగంగా నమీబియాతో జరగనున్న కీలక పోరుకు ముందు భారత జట్టులో టెన్షన్ మొదలైంది. స్టార్ ఓపెనర్ అభిషేక్ శర్మ ఇంకా కడుపు సంబంధిత సమస్యల నుండి పూర్తిగా కోలుకోలేదు. మంగళవారం ఢిల్లీలోని Arun Jaitley Stadiumలో జరిగిన ప్రాక్టీస్ సెషన్లో జట్టు సభ్యులంతా పాల్గొన్నప్పటికీ అభిషేక్ మాత్రం కనిపించలేదు. అమెరికాతో జరిగిన గత మ్యాచ్లోనే అనారోగ్యంతో ఇబ్బంది పడిన అభిషేక్ పరిస్థితి విషమించడంతో ఫీల్డింగ్ కూడా రాలేకపోయాడు. ఈ నేపథ్యంలో ఫిబ్రవరి 12న జరగబోయే నమీబియా మ్యాచ్లో అభిషేక్ ఆడటం దాదాపు అసాధ్యం అనిపిస్తోంది. అభిషేక్ శర్మ అందుబాటులో లేకపోవడంతో ఆ స్థానంలో ఎవరు వస్తారనేది చర్చనీయాంశమైంది. మరోవైపు నెట్స్లో సంజు శాంసన్ సుదీర్ఘ సమయం పాటు బ్యాటింగ్ ప్రాక్టీస్ చేయగా ఈశాన్ కిషన్ భారీ షాట్లతో సెలెక్టర్ల దృష్టిని ఆకర్షించాడు. ముఖ్యంగా హార్దిక్ పాండ్యా, శివం దూబే బౌలింగ్లో ఈశాన్ చాలా ఆత్మవిశ్వాసంతో కనిపించాడు. అయితే ఇటీవలి న్యూజిలాండ్ సిరీస్లో సంజు ఫామ్ అంత ఆశాజనకంగా లేకపోవడంతో మేనేజ్మెంట్ ఈశాన్ కిషన్ వైపు మొగ్గు చూపుతోంది. మరోవైపు వాషింగ్టన్ సుందర్ కూడా ప్రాక్టీస్ సెషన్లో చురుగ్గా పాల్గొని జట్టులో పోటీని పెంచాడు. టీమ్ మేనేజ్మెంట్ ప్రస్తుతం ఒక సుదీర్ఘ వ్యూహంతో ముందుకెళ్తున్నట్లు కనిపిస్తోంది. అభిషేక్ ఇంకా కోలుకుంటున్నాడని బ్యాటింగ్ కోచ్ ర్యాంటెన్ డోషెట్ తెలిపారు. టోర్నీ సుదీర్ఘమైనది కాబట్టి అభిషేక్ విషయంలో తొందరపడదలుచుకోలేదని స్పష్టం చేశారు. ఫిబ్రవరి 15న పాకిస్తాన్తో జరగబోయే అత్యంత కీలకమైన హై వోల్టేజ్ మ్యాచ్ నాటికి అభిషేక్ను పూర్తి ఫిట్నెస్తో ఉంచడమే టీమిండియా ప్రధాన లక్ష్యంగా ఉంది. అందుకే నమీబియా మ్యాచ్లో ఆయనకు విశ్రాంతినిచ్చి ప్రత్యామ్నాయ ఓపెనర్ను పరీక్షించాలని కోచింగ్ స్టాఫ్ భావిస్తోంది. ఇదిలా ఉండగా ఇటీవలే టీమిండియా ఆటగాళ్లంతా హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ నివాసంలో జరిగిన డిన్నర్ పార్టీలో పాల్గొని సరదాగా గడిపారు. ప్రస్తుతం జట్టు వాతావరణం ఉత్సాహంగా ఉన్నప్పటికీ ఓపెనింగ్ జోడీ విషయంలో సందిగ్ధత కొనసాగుతోంది. సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ కూడా నెట్స్లో అదనపు సమయం గడుపుతూ నమీబియాపై భారీ విజయం సాధించేందుకు సిద్ధమవుతున్నారు. మరి నమీబియాతో జరగబోయే మ్యాచ్లో ఓపెనర్గా సంజు వస్తాడా లేక మరొకరిని దించుతారా అనేది వేచి చూడాలి.